గతంలో ఒకటో తేదీన వాలంటీర్ వ్యవస్థ ద్వారా రాష్ట్రంలో ఎనభై శాతం పెన్షన్ పంపిణీ పూర్తయ్యేది కానీ ఇప్పుడు రెండు రోజులకు అరవై శాతం పంపిణీ మాత్రమే జరిగింది పైగా స్వయంగా వెళ్లి తెచ్చుకోవాల్సి రావడంతో వృద్ధులు వికలాంగులు ఇబ్బందులు పడుతున్నారు ఈ విషయంలో ప్రజలు కోపంగా ఉన్నారు ఎంత కోపంగా ఉన్నారనేది టీడీపీ వాళ్ల మాటల్లోనే తెలుస్తోంది ఆ విషయం చంద్రబాబుకి తెలుసు కాబట్టే తమపై ఆరోపణలు చేస్తున్నారు చంద్రబాబు ఉద్దేశం ప్రజలకు మంచి చేయడం కాదు ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి బయటపడాలన్నదే ఆలోచన చంద్రబాబు వస్తే ఎలా ఉంటుందో ఈ రెండు రోజుల్లో రుచి చూపించారు ప్రజలు ఇదంతా అర్థం చేసుకున్నారు అది రేపు ఎన్నికల్లో తెలుస్తోంది సజ్జల ఈరోజు ఏదో పెట్టారు పండుటాకుల మీద పగ అని ఒకడు కావాలని శవరాజకీయాలు ఒకడు అదే తీసుకుని చంద్రబాబు నాయుడు ఎక్కడ మీటింగ్లో దాని మాటే మాట్లాడతారు ఉన్నత సిస్టంలోనే లోనే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మామూలుగా అయితే ఫస్ట్ డే ఎయిటీ పర్సెంట్ పైన అయ్యేది ఇప్పుడు ఉన్న సిస్టమ్ని ఎఫిషియెంట్ గా వాడుకోవడం ద్వారా ప్రభుత్వం ఈరోజు మార్నింగ్కు సిక్స్టీ పర్సెంట్ పూర్తి అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది నడుస్తోంది బట్ ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే ఇంటి దగ్గరికి తెచ్చి ఇవ్వడానికి నడవలేని వీళ్ళకో ఓల్డ్ వీళ్ళకో పీపుల్కు వికలాంగులకు అలాగే వాళ్ళు వెళ్ళి తెలుసుకో తెచ్చుకోవాల్సి రావడం మధ్య ఉండే తేడా ఖచ్చితంగా ఉంటుంది ఆ ఇబ్బంది అయితే వాళ్ళు పడుతున్నారు కానీ కారణం ఎవరైతే వాళ్ళు గుర్తించినారు కారణం గుర్తించినారు కాబట్టి చంద్రబాబు నాయుడు జడుచుకొని ఇప్పుడు లేనిపోనివేవో చెప్పి మా మీద ఉల్టా ఆరోపణలు చేసే దుస్సాహసం చేస్తున్నాడు వాస్తవానికి అయితే ఉన్న దాంట్లోనే ఎఫిషియెంట్గా చేసి రెండు మూడు రోజులు అది పూర్తి అవుతుంది వీళ్ళు ఈరోజు మాకు ప్రభుత్వానికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ ఇంతమంది ఉన్నారు అక్కడ అంతమంది ఉన్నారు వాళ్ళతో చేయించవచ్చు కదా వీళ్ళతో చేయించవచ్చు కదా ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు అడ్డం కొట్టింది నువ్వు దానికి నువ్వు ఎంత ఇచ్చినా ఎవరైతే అంగీకరించరు జనం ఆల్రెడీ అర్థం చేసుకున్నారు అది ఎన్నికల్లో కూడా అది కనపడుతుంది తను

సునామీ మాదిరి వచ్చి మీద పడుతోంది ప్రజా ఆగ్రహం అంతా చవి చూడాల్సి వస్తుంది మామూలుగా వచ్చి తగ్గొట్టరు జనం మామూలుగా కొట్టరు ఎన్నికల నెల రోజుల్లో ఉన్నాయని భయం పెట్టుకుందో అప్పుడు ఈ సాకులు ఏవో చెప్తున్నారు మా మీద ఇది చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంటెన్షన్ అయితే క్లియర్ ఒకటి చంద్రబాబు నాయుడు కానీ ఆయన గ్యాంగ్కి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన సిస్టమ్స్ వల్ల ప్రజలకు మంచి జరుగుతున్నందువల్ల ఆ బ్లెస్సింగ్స్ ఆయనకు ఖచ్చితంగా పూర్తి ఉన్నాయి వీటిని మేము ఏమి చేయలేము అనేది బలంగా పడిపోయింది ఆ సమయంలో దాన్ని ఎలాగో ఆ జనంలో ఉండే ఇది ఆపలేరు కాబట్టి ఏదైతే కారణం అని వాళ్ళు అనుకుంటున్నారో ఇందుకు ఆ సిస్టమ్ను దెబ్బ కొడితే ఈసీ